జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఫాలోవర్సు, సబ్స్క్రైబర్సు, వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అక్క చెల్లెళ్ళు ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. అసలు ఎంతమంది అంటే అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాను, అంతమంది నాకైతే విషెస్ చెప్పారు. రక్షాబంధన్ ముందు రోజు నుంచి కూడా, సోమవారం నాడు రక్షాబంధన్ అయితే ఒకరోజు ముందు నుంచి కూడా నాకు మెసేజ్లు రావడము, అండ్ చాలామంది నాకు రిక్వెస్ట్ కూడా చేశారు, బ్రో మీ అడ్రస్ నాకు ఇవ్వండి, మీకు మేము రాఖీ పంపిస్తాము అని చెప్పేసి చాలామంది కూడా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చేశారు. నిజంగా అనిపిస్తుంది అసలు నేను ఎవరిని ఈ సోషల్ మీడియాలోని ఒక పర్సన్ నేను అంతే, కానీ ఇంతమంది ఆప్యాయతని ఇంతమంది ప్రేమని పొందానంటే నిజంగా నేను చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నాను. అంటే చాలామంది కొంతమంది బాధపడుతూ కూడా మెసేజ్లు చేశారు. ఇప్పుడున్న జనరేషన్లోని ఎవరు కూడా ఇంత మంచిగా ఇంతగా రియాక్ట్ అవ్వటం లేదు. మీరు మేము ఎప్పుడు మెసేజ్లు చేసినా సరే అన్నయ్య అని చెప్తే అని పిలిస్తే చాలా వెంటనే రెస్పాండ్ అవుతారని చెప్పేసి చాలా పాజిటివ్గా నాకు అయితే రెస్పాండ్ అయ్యారు. ఈ ఇయర్ నాకు కొంచెం స్పెషల్గా కూడా అయ్యింది. అంటే రోజులు గడిచే కొద్దీ మనిషిలో మార్పు వస్తుంది అంటారు కదా, సో అలాగా మేబీ ఇయర్ ఇయర్ డెవలప్ అయ్యే కొద్దీ ఒక్కొక్క ఫ్యామిలీ ఎక్కువ అవుతుంది, అంటే సిస్టర్స్ ఎక్కువ అవుతున్నారు, వాళ్ళ యొక్క ఎఫెక్షన్ ఎక్కువ అవుతుంది. అందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో రక్షాబంధన్ రోజు చక్కగా ఇంట్లో పూజ, ఇంకా వెంకటేశ్వర స్వామికి కామాక్షమ్మకి, అంటే మనం మాత్రమే జరుపుకోకుండా వాళ్ళకి కూడా చేయాలి, వాళ్ళకి ఆ బంధాన్ని గుర్తు చేసినట్టుగా కాకుండా వాళ్ళకి ఆ బంధాన్ని జరుపుకున్నటువంటి చిన్న కార్యక్రమంగా జరుపుకోవాలని చెప్పేసి అట్లా చేసుకున్నా. ఇంకా నా వరకు అయితే కనుక రాఖీ పండుగ ఫస్ట్ మా చెల్లి అయితే కడుతుంది, తనతో కట్టించుకున్నాను. అండ్ మా చెల్లి అందరికీ తెలిసిందే, చాలామంది నాకు మెసేజ్లు చేస్తారు, మీ చెల్లి చాలా లక్కీ, అంత మంచి బ్రదర్ని దొరికారు, ప్రతిదీ షేర్ చేసుకొని ఇద్దరు చాలా చాలా హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి, మేము కొంచెం జెల్సీగా ఫీల్ అవుతున్నాం అని చెప్పేసి అట్లా మెసేజ్ కూడా చేస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో కూడా. సో అట్లా ఏం లేదండి, నాకు మీరందరూ కూడా నాకు అట్లానే నేను భావిస్తూ ఉంటాను, మీ అందరినీ కూడా ఒక సిస్టర్గా భావిస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. సో అది ఒకవేళ మిమ్మల్ని ఎప్పుడు నేను తక్కువ చేసినట్టుగా కాదు, మీరందరూ నాకు చాలా అంటే చాలా ఎక్కువ ప్రయారిటీ అనమాట. సో మీకు నేను అలాగే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాను. సో ఇంకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోని నేనెవరో తెలియదు వాళ్ళకి, వాళ్ళెవరో నాకు తెలియదు, కానీ భగవంతుడు కలిపిన బంధం అని చెప్పేసి అనొచ్చు. అదే నాకు ఇద్దరు అక్కల బంధం అనమాట. ఒకటి హైదరాబాద్లో యాంకర్ సంతోషి అక్క, రెండు ధనలక్ష్మి అక్క, ఆర్కే తెలుగులో ధనలక్ష్మి అక్క. సో నాకు వీళ్ళు చాలా తక్కువ టైంలో నాకు బాగా కనెక్షన్ అయిపోయారు అనమాట. ఎంత అంటే నేను ఇద్దరికి కూడా ప్రతిరోజు కాల్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. ఇంక ధనలక్ష్మి అక్క నేనైతే ఎవ్రీ వీక్ గుడికి వెళ్ళి ఆ వంకతోటి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఒక గంట కూర్చుని అలాగే తర్వాత ఆఫీస్కి వెళ్ళడము, అట్లా నేను ఆ చనువుతో ఉంటూ ఉంటాను. ఇంకా సంతోష్ అక్క అయితే నేను ఇంక చెప్పనక్కర్లేదు, ప్రతిరోజు కూడా అక్క కూడా మెసేజ్ చేస్తూ ఉంటాను. ఇంకా హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళినా సరే నేను అక్కని కలిసే వస్తూ ఉంటాను. సో అంత ఎఫెక్షన్ అనమాట నాకు అక్కతోటి. సో అక్క నాకు 2 ఇయర్స్ నుంచి నాకు రాఖీ అయితే పంపిస్తున్నారు. అక్క పంపిస్తున్నట్టు నాకు తెలియదు, నేను అక్కకి గిఫ్ట్ ఇస్తున్నట్టు అక్కకి తెలియదు అనమాట. అట్లా అయిపోతుంటుంది. సో ఇంకా సంతోషి అక్క అయితే నాకు ఫస్ట్ ఒక రాఖీ పంపించారంట. నేను శనివారం అక్కకి కొరియర్ పంపించాను, ఒక గిఫ్ట్ కొరియర్ పంపించాను. అలాగే అక్క కూడా నాకు రాఖీ అయితే పంపించారంట. ఆ విషయం మా ఇద్దరికి తెలియదు, బట్ అనుకోకుండానే మండే మార్నింగ్ మాకు రాఖీ అయితే వచ్చేసింది మా దగ్గరికి. అలాగే నేను పంపించింది అయితే అక్కకి వన్ డే ముందే, ఒకరోజు ముందే వెళ్ళిపోయింది గిఫ్ట్. ఇంకా ధనలక్ష్మి అక్క కూడా రాఖీ ముందే కొనేసి ఉంచారనమాట. సో అక్క ఒక రాఖీ కొనేసి పంపించినా సరే మళ్ళీ నా కోసం ఒక స్పెషల్ రాఖీ కొన్నారంట. అంటే అమర్కి ఇట్లాగా నేను రాఖీ పంపించాను, అది అందుతుందో లేదో తెలియదు, సో అందువల్ల మీరు ఏంటంటే సిల్వర్ షాప్లోని ఒక వెండి రాఖీ కొనేసి నా తరపున కట్టండి అక్క అమర్కి, అది ఎప్పుడు చేతికి ఉంచుకోమని చెప్పండి అమర్కి అని చెప్పేసి అట్లా చెప్పారంట సంతోషి అక్క. అది నేను చెప్పగానే షాకు. ఇక నాకు అక్క కడుతున్న విధానం నేను మీకు లైవ్గా పెట్టేస్తాను చూడండి. సో మా ఇద్దరికి బాండ్ ఎలా ఉంటుంది, ధనలక్ష్మి అక్కకి నాకు, సంతోష్ అక్కకి మా మధ్య బాండ్ ఎలా ఉంటుంది, సో ప్రతిదీ కూడా వాళ్ళు నాకు కట్టే తీరు లైవ్గా మీకు పెట్టేస్తాను. పక్కన కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎవరు కొంచెం అర్థం చేసుకోండి. ఒకవేళ మా మాటలు కానీ మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే దయచేసి ఈ వీడియో అయితే స్కిప్ చేసేయండి. సో మీరు వినండి మా మాటలు ఎలా ఉంటాయో, అసలు మేము ఎంత ఓపెన్గా ఉంటామో, ఎంత క్లోజ్గా ఉంటామో మా మాటలు మీరే వినొచ్చు ఒకసారి.
దీర్ఘాయుష్మాన్ భవ. ఎప్పుడూ హెల్తీగా హ్యాపీగా నవ్వుకొని ఉండాలి. ఏంటి సంతోష్ అక్కకి వచ్చింది ఫస్ట్ రాఖీ, నాకు కదా రావాల్సింది. అంటే అక్కనే కదా నేను, అక్క కూడా నన్ను అక్కనే కదా పిలుస్తారు. మొన్న నిన్న వదిన అంటుంది, ఇద్దరు భలే మాట్లాడుకుంటున్నారు దాన్ని అసలు జోకులు వేసుకొని అని. అంటే ఇంకా నువ్వు ఎక్కువ జర్నీ చేయలేదు కదా మాతో, సో నువ్వు రాముడు లాంటి వాడు కాబట్టి రామని తీసుకున్నావు అనమాట, ఓకేనా? ఇది వీడియోలో అందరికీ చెప్పు.
నువ్వు రాముడు లాంటి వాడు అని ఎప్పుడూ రాముడిలాగా అందరినీ పాలించాలి, అందరినీ సమానంగా చూడాలి, అంతే నిజాయితీగా ఉండాలి.
బాబాయ్.
అది ఎవరి విషయంలో అయినా, మీ భార్య విషయంలో అయినా, అక్క చెల్లెల విషయంలో అయినా, ప్రొఫెషనల్గా అయినా కూడా. సో నువ్వంతా బాగుంటావని ఆశించి నేను నీకు ఆశీర్వదిస్తున్నాను. ఓకేనా? దీర్ఘాయుష్మాన్ భవ. తొందరగా సొంతలు కొనేసుకొని నాకు పిలిచి ఒక డైమండ్ నెక్లెస్ కొనివ్వు చాలు, ఎక్కువ వద్దు.
ఇంత మంచి కోరికలు రా బాబాయ్.
ఇది సంతోష్ అక్కడ లెక్కట్టమా.
ఆ పైన కట్టేసాను.
నువ్వు వినాయకుడిలాగా ఎప్పుడు తల్లి మాటకి జవదాటకుండా ఉంటావు. లైక్ మమ్మల్ని మేము ఏం చెప్పినా కాదనవు కాబట్టి స్వస్తిక్ అనమాట. ఇది వినాయకుడిలాగా ఎప్పుడు
సంతోషంగా ఉంటే పొంగిపోతాను అమ్మ, నన్ను మించిపోయారా బాబు.
మంచిగా తింటూ హెల్దీగా ఉంటూ, అమ్మ ముల్లోకాలు తిరిగి రమ్మంటే నాన్న అమ్మ నాన్న చుట్టూ తిరిగేసినట్టు తెలివితేటలతో ఉండాలని అర్థం అనమాట. ఓకేనా? సో సంతోష్ అక్క తరపు నుంచి దీర్ఘాయుష్మాన్ భవ, సొంతలు తొందరగా వచ్చేయాలి. అక్కకి నాకు పావనికి 3 డైమండ్ నెక్లెస్లు చేసేయాలి. అండ్ ఆ రాఖీ బదులు సంతోష్ అక్కకి రాఖీ కట్టమని చెప్పింది, కానీ అది వచ్చేసింది కాబట్టి ఇది నేను సంతోష్ అక్క తరపు నుంచి ఇది కూడా కడుతున్నా. ఓకేనా? ఎస్, ఇది సంతోష్ అక్కది. ఇది ఎప్పటికీ నేను చైన్ ఉంచుకోమని చెప్పింది, తీయొద్దని చెప్పింది. ఎక్కువ ఎమోషనల్ అవ్వకు, బాగోదు వీడియోలో. సో తీయకుండా ఉంటావని ఇలాంటి సెలెక్ట్ చేయమని చెప్పి నా చేతితో కట్టమంది. నాకు వెళ్ళడం అవ్వక నీకే చెప్పాను, ఏమనుకోకు. ఓకేనా? సో అది అసలు అది అందుతుందో లేదని భయం వేసి తొందర తొందరగా నిన్న నైట్ కాల్ చేసింది నాకు. అది మ్యాటర్ అనమాట. సో ఈ సంవత్సరం చూసావా, అక్కలు ఇద్దరు అయినా సరే రాఖీలు 3 అయ్యాయి నీకు. అంటే నీ ఫ్యామిలీ ఇంకా ఎక్స్టెండ్ అవ్వాలి, అలా ఎమోషనల్ అవ్వకూడదు. సో శివుడు మనందరికీ తండ్రి కాబట్టి తండ్రిది కూడా వచ్చేసింది అనమాట. ఓకేనా? ఇది శివుడిది అనమాట. సో నిన్నెప్పుడు శివయ్య కాపాడాలి,
డైరెక్ట్గా వాయిస్తారు ఇదే పేరు.
నిన్నెప్పుడు కాపాడాలి శివయ్య. ఎక్కడికి వెళ్ళినా నీకు తోడుగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. నువ్వు ఎప్పుడు నువ్వు ఏ పని తలపెట్టినా దాన్ని సక్సెస్ఫుల్గా అవ్వాలి. శివయ్య ఎప్పుడు మీకు తోడు ఉంటాడు. అందుకే ఇది సెలెక్ట్ చేసా శివయ్యది. ఓకేనా? అక్క కూడా త్రిశూలంది ఇలా అన్నారు, నాకు కూడా ఇదే నచ్చింది. సో అందుకే ఇది సెలెక్ట్ చేసుకున్నా. ఓకేనా? ఇది కూడా సంతోష్ అక్క తరపు నుంచి. అమ్మ సరిపోద్దా? చాలా ముందు ముందు పెడదాం. సరిపోవాలి సరిపోవాలి. నీకు ఎలాగైనా సరిపెట్టేస్తాను బాబు.
ఏ ఊరుకో, రాఖీ కట్టినప్పుడు అలా అరవకూడదు, హ్యాపీగా తీసుకోవాలి. ఏంట్రా మా అక్క అసలు ఏంటి నాకు ఈ సర్ప్రైజ్ అని. ఎప్పుడు నువ్వే నేను సర్ప్రైజ్లు, మేము నువ్వేంటి మరి ఏంటిది ఒక్క నిమిషం చేస్తాను.
అది కొంచెం లూజ్ చేయలేదండి.
ఏదైనా కొంచెం శివయ్య పరీక్షలు కదా మనకి, అందుకే అన్నమాట. రైట్, ఓకేనా? ఎప్పుడు హెల్తీగా హ్యాపీగా మంచి ప్రమోషన్స్తో పిల్ల పాపలతో సొంత ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, నవ్వుకొని నవ్వించుకొని ఉండు. ఇంకా మరీ ఎక్కువ కోరుకుంటే బాగోదేమోలే. సో ఇల్లు కట్టుకొని మళ్ళీ మాకు మంచి మంచి గిఫ్ట్లు కొనేసి ఇచ్చే నీ పెళ్ళికి గట్టిగా ఇస్తాంలే మేము, అన్ని తీసుకున్నాను మేము. ఏ సంతోష్ తరపు నుంచి బొట్టు, దీర్ఘాయుష్మాన్ భవ. ఒరే ఉండమ్మా, స్వీట్ ఆడకూడదు. హెల్తీగా ఉండాలని చూసా, నీకు స్వీట్ పెట్టకుండా యాపిల్ పెట్టాను చూడండి. అది కూడా ఎంత యాపిల్ తెలుసా, ఒక యాపిల్ 120 రూపాయలు. మా కాస్ట్లీ తమ్ముడికి కాస్ట్లీ. సో ఇది విషయం. సో సంతోష్ అక్కకి చెప్పు, అక్క మీ రాఖీ రీచ్ అయింది, ఈ రాఖీ కూడా రీచ్ అయింది అని చెప్పు, ఓకేనా? అది విషయం. దగ్గరికి పెడదా చూపించు. అది అక్క నైట్ 11కి ఎందుకో పాపం కాల్ చేసింది నాకు, ఎలా అయినా నాకు అరేంజ్ చేయండి అక్క అని చెప్పి. సో డెఫినెట్గా అని చెప్పి నీ రాఖీ నీ చేత్తోనే తెప్పించాను. ఏ ఉండు, నేను కనిపించట్లేదు. Thank you. కాళ్ళు ఇవ్వాలా? అలా దండం పెట్టేసి కాళ్ళు కాళ్ళు పట్టుకోకలే.
సాష్టాంగమే, సాష్టాంగమే.
అమ్మో బ్రో వద్దు. ఓకే, హెల్తీగా ఉండు, హ్యాపీగా ఉండు. Thank you. మన ఇద్దరు ఒక తమ్నేల్ పిక్కి.
సో అట్లా ఉంటుంది మా బాండింగ్. జస్ట్ అదంతా కూడా ఒక ఫన్ అనమాట. అక్క చెల్లెళ్ళు తమ్ముడితో ఒక చనువుతనం ఎలా అయితే ఉంటారో అంతే తప్పించి మాటలు ఇంకా అంత మించి ఇంకేం కాదు. ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే మా మాటలు దయచేసి వీడియో స్కిప్ చేసేయవచ్చు. సో ఇంకా అక్క దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టించుకుని ఇంకా ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 9 అయ్యిందనమాట, 9:15 అయ్యింది. యాక్చువల్లీ ఆ రోజు పౌర్ణమి, నైట్ వరకు మనకి పౌర్ణమి ఉంది, 12:10 వరకు మనకి పౌర్ణమి అయితే ఉంది. నాకు ద్వాదశి పౌర్ణమి పూజ ఉంది. యాక్చువల్లీ నేను ఆ రోజు స్కిప్ చేద్దాం అనుకున్నాను. లాస్ట్ మంత్ కూడా స్కిప్ చేశాను, మళ్ళీ ఈ మంత్ కూడా స్కిప్ చేస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెట్టాలని చెప్పేసి ఇంకా ఏం చేస్తానంటే పర్లేదు ఎలాగ పౌర్ణమి గడియలు 12:10 వరకు ఉంది కాబట్టి సో ఇంకా ఏ టైమైనా పర్లేదులే అని చెప్పేసి అట్లా అనుకున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ చేయకూడదు అనుకున్నాను, లేట్ అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ నేను లేచి ఆఫీస్ కూడా వెళ్ళాలి ఇంక అనుకున్నా. బట్ మొత్తానికి లలితమ్మ అయితే కనుక నాతో చేయించుకునే తీరారనమాట పూజ. సో వచ్చేటప్పుడు ఏంటంటే నేను కొన్ని పువ్వుల కోసం సర్చ్ చేశాను. అంటే ఈ మాసానికి ఈ పువ్వులు, ఈ ఫలము, ఈ నైవేద్యం విశిష్టత అనేవి ఉంటాయి కదా. సో తామర పువ్వులు నాకు లేవన్నమాట. ఇంట్లో అయితే ఎప్పుడు పువ్వులు ఉంటాయి, దండలు, పువ్వులు, మాలలు అయితే ఇంట్లో ఎప్పుడు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఒక్క మోరైనా ఉంచుతాను ఇంట్లో నేను ఎప్పుడు కూడా, లేకుండా మొత్తం వాడాను. సో ఇంట్లో కొంచెం జాజులు ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి అనమాట, విడి పువ్వులు కూడా ఉన్నాయి. సో వచ్చే దారిలోని పూర్ణ మార్కెట్ దగ్గర తామర పూల కోసం వెళ్దామని చెప్పేసి వెళ్ళి చూశాను. అలాగే నేరేడు పండు కూడా కావాలని చెప్పేసి వెళ్ళి చూశాను. అలాగా నువ్వులు కొనుక్కోలేదు, ముందు రోజు మర్చిపోయాను. తిలానం చేద్దాం అనుకుంటే నువ్వులు మర్చిపోయాను అనమాట. సో అందువల్ల ఏంటంటే నేరేడు పళ్ళు నైవేద్యం పెడదాము, తామర పూలు కలుపులు పెడదామని చెప్పేసి వెళ్ళి చూస్తే నాకు ఏమీ దొరకలేదు. కలువ పూలు దొరికాయి అనమాట, 2 పువ్వులు దొరికాయి. అది అంటే బాగున్నాయి ఎక్కువే, బట్ నాకు అంత ఫ్రెష్గా ఉన్నట్టు నాకేం అనిపించలేదు, అందుకే నేను తీసుకోలేదు. పోనీ ప్రైస్ ఉన్నా సరే తీసుకుందాంలే, ఒక 21 పూలు తీసుకుందాం అనుకున్నాను కలువ పూలు, బట్ అవి అంతగా ఫ్రెష్గా లేవు, అందుకే తీసుకోలేదు. సో ఇంటికి వచ్చి స్నానం చేసుకొని అన్నీ సర్దుకొని పూజ మొదలుపెట్టి పూజ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ 10:54 అయ్యింది. అంటే ఇంకా 11 అయ్యిందనమాట పూజ అంతా అయ్యేసరికి. నైట్ నేను లైవ్ కూడా పెట్టాను, అంటే అష్టోత్తరం చేసేటప్పుడు లైవ్ పెట్టాను. ఎంతమంది ఆ లైవ్కి వచ్చారు నైట్ టైంలో కింద కమెంట్ చేయండి. చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, అలంకారం చాలా బాగుంది అని చెప్పేసి బోల్డ్ మెసేజ్లు అయితే పెట్టారు. నేను చూసుకోలేదు, తర్వాత చూసుకున్నాను అన్నీ కూడా. సో పూజ అంతా కూడా చేసుకున్నాను. నైవేద్యం అయితే తిలానం చేయలేదు, నాకు నేరేడు పండు కూడా దొరకలేదు. సో అందులో కొబ్బరికాయ పూర్ణఫలం కాబట్టి సో ఏ పూజలైనా సరే మనం పెట్టుకోవచ్చు కాబట్టి సో ఇంట్లో కొంచెం యాపిల్స్ ఉంటే సో పౌర్ణమికి అలాగ అమ్మవారికి మనం పాలు పెడతాం కదా, సో పాలల్లోని కొంచెం బెల్లము, యాలకుల పొడి, ముత్యాలు వేసి పాలు నైవేద్యంగా పెట్టి, కొబ్బరికాయ పెట్టి కొంచెం పళ్ళు ఉంటే నైవేద్యంగా పెట్టేసేసి అమ్మ పూజ చేసుకున్నాను. లలిత సహస్రనామాన్ని కూడా చదువుకున్నాను. యాక్చువల్లీ 3 సార్లు చదవాలి, టైం లేక ఓపిక లేక నిద్ర వచ్చేసేసి కొంచెం ఇబ్బంది అనిపించి ఒకసారి చదివాను అనమాట. సో పూజ అంతా ఆల్మోస్ట్ 11 కల్లా అయితే పూజ అయితే అయిపోయింది. సో అలంకారం సింపుల్గా చేసుకున్నాను, పెద్దగా ఆడంబరంగా ఏం చేసుకోలేదు. ఇంకా ఆ టైంలో అంటే మనకి ఓపిక ఉంటుందని చెప్పండి, అమ్మ అంతవరకు చేయించుకుంది, ఇంకా అంతవరకు అని అనుకున్నాను. నైట్ 11 గంటలకి మనకి మన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది చెప్పండి, పని అయిపోతే బేగ పడుకుని పోవాలనిపిస్తూ ఉంటుంది. సో 11 గంటలకి పూజ అయిన తర్వాత నాకు నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా మార్నింగ్ పూజకి రెడీ చేసుకోవాలి. సో మార్నింగ్ లేచి పూజ సామాన్లు క్లీనింగ్ అంటే మన వల్ల కాదు. సో అందులో ఏం చేశారంటే నైటే మొత్తం అంతా కూడా కొంచెం ఓపిక తెచ్చుకొని పాలు కొంచెం కాచేసేసి ఆ పాలు కాచి పక్కన పెట్టేశాను, మార్నింగ్ పెరుగు తోడేద్దామని చెప్పేసి. సో కొంచెం పూజ సామాన్లు ఉంటే అవన్నీ కూడా అక్కడ క్లీన్ చేసుకొని ఓ పక్కన పెట్టేసుకుని వాటికి గంధం ఇంకా కుంకుమ పెట్టుకుని మార్నింగ్ పూజకి సిద్ధం చేసుకున్నాను. సో పక్క లలిత సహస్రనామం వినుకుంటూ పూజ పనులన్నీ కూడా చేసుకున్నాను. కొంచెం బౌల్స్ ఉంటే అవి కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో మొత్తానికి పని అంతా అయ్యేసరికి పావుతక్కువ 12. పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నాను. అంటే బయట అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళినా సరే నాకు పెద్దగా ఆకలి అనిపించి ఏం తినలేదు. సో ఇంటికి వచ్చి కొంచెం పడుకునే ముందు పాలు తాగేసి ఇంక పడుకున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Thanks.